రైతులందరికీ నమస్కారం అండి. ప్రతి రైతు సోదరులందరికీ నమస్కారం. ఇవి వచ్చేసి మిరప తోట అనేది ప్రతి ఒక్క రైతులు కూడా ఈ సంవత్సరం రేట్ లేక అల్లాడిపోతున్నారు.
అటువంటి బాబు గారు.
ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క రైతు వచ్చేసి ఒక కింటా ఏరడానికి 6,000 రూపాయలు అనేది ఖర్చు వస్తుంది, కూలి ఖర్చు. తొక్కుడైతే కాటా అయితే ఇవన్నీ అయితే మా దగ్గర మహారాష్ట్ర వాళ్ళు వచ్చేసి 6,000 కేజీకి వచ్చేసి 10 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అది ఎండిన తర్వాత 300 ఆరిపోయి ఒక వంతే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా రేటు పెరగాలి అనేది మన ఛానల్ని ఈ కేంద్ర మంత్రి కాడికి తీసుకెళ్ళి నేను మాట్లాడడానికి కొనుగోలు అదే రామ్మోహన్ నాయుడు, పౌర నిర్మాణ శాఖ మంత్రి, ఏపీ మంత్రి రామ్మోహన్ నాయుడు కొనుగోలు శాఖ మంత్రిని శివరాజ్ సింగ్ చౌహాన్ని కలవటం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించాడు. రేట్ అనేది పెంచుతా అని చెప్పేసి అనుకొచ్చింది. మ్యాక్సిమం రేట్ అనేది పెరగవచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా ఏ రేటు కామెంట్ చేయండి, రేటు పెరగాల తగ్గానే కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి. నేను తోటి రైతులకు కూడా ఇగో ఎంత సబ్స్క్రైబ్ మంది వచ్చారు, రైతులు బాధలు ఉన్నారని తెలుసుకోవాలంటే మనం జెన్యున్గా ఉండాలి. ఈ రైతుకు అనేది గిట్టుబాటు లేదు. ఏ పంటకి అనేది ప్రతి ఒక్క పంటకు కూడా గిట్టుబాటు లేకుండా అయిపోయింది. రైతు పరిస్థితి అనేది దారుణంగా అయిపోయింది. వ్యవసాయం చేసే రైతు మళ్ళీ పిల్లల్ని కూడా వ్యవసాయం చేయడానికి సానుకూలంగా స్పందించట్లేదు. ప్రతి ఒక్కరు కూడా రైతు మీద ఆధారపడుతున్నారు. ఇప్పుడు మొక్కజొన్న చూస్తే మన కందులు చూసినా కానీ రేట్ లేదు.
బాబు గారు
కందులు చూసినా కానీ రేట్ లేదు. కందులు వచ్చేసి 6,000 6,500 ఉంది. అదేవిధంగా మొక్కజొన్నకి అది రేట్ లేదు, పత్తికి రేట్ లేదు, మిరప తోటకి రేట్ లేదు. ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఒక్క పంటకు కూడా అనేది రేట్ లేకుండా అయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ అనేది రైతులకు ఎంత ఆవేదన ఉందనేది, ఎంత బాధలు ఉన్నారనేది మన కామెంట్ రూపంలో మన ఛానల్ ద్వారా మా సెంట్రల్ మినిస్టర్కి తెలియజేయడం జరుగుతుంది. నేను కూడా బండి సంజయ్ ద్వారా, కిషన్ రెడ్డి ద్వారా తెలంగాణ నుంచి వాళ్ళ ద్వారా కలుసుకొని మళ్ళీ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ని కలవటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.
సాలు ఉంచుకొని అటు దుక్కుతారే.
ఈ ఐడియా అనేది ఇంతమంది ఈ రోజు ఫిబ్రవరి 11వ తారీఖు ఈ రోజు మనం ఇంతమంది కామెంట్ వచ్చినాయి, రైతు ఇంత బాధలు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పడం జరుగుతుంది. అందులో ఇవాళ యోధ 5555 పెట్టాము. ఈ ఫీల్డ్ పెట్టిన తర్వాత ఈ రైతు తక్కువ పెట్టుబడితోనే మొత్తం మీద ఎకరానికి ఎన్ని సార్లు మందు కొట్టిండో కనుక్కోమంటే దిగుబడి అనేది విపరీతంగా వచ్చేసింది. ఇది ఎకరానికి వచ్చేసి రైతు మాటలు విన్నా ఎంత ఇద్ది, ఎలా ఉంది అనేది. కాపు కూడా చూడండి ఎలా కాసిందో. ఇది చెట్టు దిక్కు చూడండి, చూడండి అండి. యోధ 5555 ఇలా మెగా ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఇంకో రైతులు కూడా ఒకసారి చూపెట్టండి, ఇంకా వస్తూనే ఉంటారు చూడటానికి. అటు చూపెట్టండి రైతులు. మీరు ఇటు రండి బాబాయ్ గారు, ఇటు రండి ఒకసారి, ఇటు రండి మీరు.
అమ్మ ఇరిగిపోవాలి.
అందరు మాట్లాడు, లచ్చిపురం వాళ్ళు మాట్లాడు.
ఎవరు మాట్లాడండి, ఎవరు మాట్లాడచ్చా?
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు, తప్పేం. మీ పేరు, మీ రైతు.
నీ పేరు చెప్పి నీ ఊరు.
నా పేరు భట్టు మాధవ్ అండి. మాది తనగంపాడు గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా. మా ఊరు అయితే ఈయన పేరు సందర్భమైన నాగయ్య. యోధా 55 అని విత్తనం వేశానండి. కాయ చూస్తే కింద ఎంత బారుందో పైకి వచ్చినా కూడా అంతే బారుంది. కల్లె కూడా దగ్గర దగ్గరగా వచ్చింది. గనుపులు దగ్గర దగ్గరగా వచ్చినాయి.
అటు చూడు.
ఫస్ట్ కానీ చెప్పాలా?
చెప్పు వస్తుంది. ఇప్పుడు మీ ఊరు రైతు పంట ఎలా పండిస్తారు? ఎప్పుడు బాగా పండించేవాడా? ఫస్ట్ టైం ఇలా ఫీల్డ్ పెట్టడం అందరు స్టన్ అవుతున్నారు ఊర్లో.
నా పేరు భట్టు మాధవ్ అండి. మాది తనగంపాడు గ్రామం, ఖమ్మం జిల్లా, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం రూరల్ మండలం.
చూడు చిన్న.
ఇది మా ఊరు ఆయన రైతు తమ్మినమైన నాగయ్య. ఈయన యోధా 5555 అనే రకం వేశాడు. చూసినట్టయితే చెట్టు కింద ఎంత బారుందో పైకి వచ్చినా కూడా అంతే బారుంది కాయ.
అన్నా అన్న కర్ర
గనుపులు అనేవి దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇప్పుడు ఈ శివరాత్రి రోజులల్లో మొత్తం ఎక్కడికక్కడ తోటలు పీల్చేస్తున్నాయి. కానీ ఇక్కడ చూసినట్టయితే గ్రోతింగ్ ఉంది, మంచి తోట నీట్ గా ఉంది. ఆయన మందులు కూడా మంచి మందులు కొట్టే రైతు కూడా కాదు, ఆయన తక్కువ పెట్టుబడి పెట్టే రైతు.
అది బాగానే ఉంది, బాగుంది రికార్డు.
ఆయన చూసినట్టయితే చెట్టు కింద చాలా పిలకలు పిలకలు మరిన్ని పిలకలు వచ్చినాయి.
ఏది అమ్ముతున్నారు
ఈ రైతులు పెట్టుకోవడానికి చాలా బాగుంటది.
ఏది లాస్ట్ వస్తారు.
ఈ కలర్ చూసినట్టయితే మార్కెట్ లో కూడా మంచి రేటు పోతది ఈ కలర్ ఉన్న కాయ.
అంటే
ఎందుకంటే ఈ కాయ బారుగా ఉంది. కాయలో గింజలు కూడా చాలా దరి వరకు కూడా కాయల గింజలు చాలా ఉన్నాయి.
అందరం
రైతులందరూ ఈ విత్తనాన్ని పెట్టుకోవడానికి చాలా అనువైనది.
చిన్న చిన్న అన్నా కర్రలు తీసుకోరండి.
రైట్, ఇవ్వాలి, రైట్.
అన్నా ఒకసారి శాలువా కప్పుదా ఉండండి. చలో శాలువా కప్పుదాం.
రండి, రండి, రండి.
రైతు శాలువా కప్పండి. చిన్న కూర్చోండి. పట్టుకోండి సార్.
గట్టిగా పట్టుకుంటారు.
ఓకే.
పోయింది సమయం 2 పడుతుంటే.